Friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? బాగుండాలని కోరుకుంటున్నానండి. మనం ఉపయోగించే గ్యాస్ స్టవ్ మంట చిన్నదిగా రావటం, అలానే సిమ్లో పెడితే ఆరిపోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది కదా. ఈ ప్రాబ్లం మీరు అందరూ ఫేస్ చేసే ఉంటారు. అయితే చాలా చిన్న చిట్కాతో ఈ ప్రాబ్లమ్ని మనమే సాల్వ్ చేసుకోవచ్చండి. దీనికోసం మనం సర్వీస్ సెంటర్కి తీసుకెళ్ళి వాళ్ళ చుట్టూరు తిరిగి డబ్బులు పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా ఇంట్లో మనమే రిపేర్ చేసుకోవచ్చు. రెగ్యులేటర్ ఆఫ్ చేసిన తర్వాత స్టవ్ మీద ఉండే స్టాండ్, ప్లేట్స్ మరియు బర్నర్స్ తీసేయాలండి. స్టవ్ ఉపయోగించిన తర్వాత బర్నర్స్ వేడిగా ఉంటాయి కాబట్టి ఏదైనా క్లాత్తో పట్టుకుని రిమూవ్ చేయండి, లేకపోతే చేయి కాలే ప్రమాదం ఉంది. ఇట్లా మొత్తం అన్నీ తీసేయాలండి. ఇప్పుడు స్టవ్ని రివర్స్ చేయాలి, అంటే తిరగేయాలండి. ఏదైనా రించ్ కానీ కటింగ్ ప్లేయర్తో కానీ ఈ స్క్రూని ఓపెన్ చేయండి, ఈజీగానే వచ్చేస్తుంది. ఒకవేళ టైట్గా ఉంటే కనుక కొంచెం కొబ్బరి నూనె వేసి ఒక గంట రెండు గంటల తర్వాత ట్రై చేయండి, వచ్చేస్తుంది. కొంచెం లూజ్ అయిన తర్వాత చేత్తో తీసేయచ్చు. ఇప్పుడు ఈ పైప్ తీసేయండి. గ్యాస్ అనేది పైప్ నుండి ఈ చిన్న హోల్ ద్వారా బర్నర్లోకి వస్తుందన్నమాట. ఇది జిడ్డు పట్టేసి హోల్ పూడుకుపోయి గ్యాస్ సరిగా రాక చిన్నగా మంట రావడం, అలానే సిమ్లో పెడితే ఆరిపోవడం లాంటిది జరుగుతుంది. సో ఈ హోల్ కనుక మనం క్లీన్ చేసుకున్నట్లయితే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. ఒక పిన్నిస్ తీసుకోండి. ఈ విధంగా హోల్లో రెండు మూడు సార్లు నెమ్మదిగా గుచ్చండి. డస్ట్ ఏమైనా ఉంటే క్లియర్ అయిపోతుంది. క్లాత్తో శుభ్రం చేసి ఇదే విధంగా రెండు మూడు సార్లు చేయండి, సరిపోతుంది. యథావిధిగా పైప్ పెట్టేసి స్క్రూ బిగించేసేయండి. ఇలా చేయడం చాలా ఈజీ అండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. మీకు డబ్బు మరియు సమయం ఆదా అవుతుంది. ఈ రోజుల్లో ఏ పనైనా మనం చేసుకున్నంత ఉత్తమం లేదు. ఎవరి మీదో డిపెండ్ అయ్యి టైం వేస్ట్ చేసుకునే కన్నా ఇలా మనమే చేసుకుని సమయం సద్వినియోగం చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు స్టవ్ పైకి పెట్టేద్దాం. స్టాండ్లు, ప్లేట్లు, బర్నర్స్ యథావిధిగా పెట్టేసేయండి. ఒక్కోసారి ఈ బర్నర్స్ అనేవి ఊడు రావండి, టైట్ అయిపోతాయి. సో ఈ ప్రాసెస్లో మనకి బర్నర్స్ ఊడు రాకపోయినా పర్వాలేదు, అలానే ఉంచేసి పైప్ ఓపెన్ చేయండి, ప్రాబ్లం ఏమీ ఉండదు. టెస్ట్ చేసి చూద్దాం. చూసారు కదా మంట అనేది ఎంత హైగా వచ్చిందో. అలాగే సిమ్లో పెడదాం.
ఇప్పుడు సిమ్లో పెట్టినా ఆరట్లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీ గ్యాస్ స్టవ్ను వెంటనే రిపేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.